Welcome to mega nine. నేను మీ జర్నలిస్ట్ అలీమిని. ఈ రోజుతో ఎవరైతే గుంటూరుకు చెందిన వైసీపీ సానుభూతి పరుడు బోరుగడ్డ అనిల్కి సంబంధించిన బెయిల్ బెయిల్ కూడాను పూర్తవుతున్న నేపథ్యంలో ఆయన ఈరోజు రాజమండ్రి సబ్ జైలు వద్ద బెయిల్ ముగిసిన నేపథ్యంలో తిరిగి జైలుకు వెళ్తారా లేదనేది కూడాను వేచి చూడాలి. అయితే దీనికి వివాదానికి కారణం ఆయన గుంటూరులో ఒక ప్రైవేటు ఆసుపత్రిలో తన తల్లి ఆరోగ్యం బాగోలేదని ఆ ఏదైతే డాక్టర్ ధృవీకరణ పత్రాన్ని తీసుకొని హైకోర్టులో బెయిల్ అప్లై చేశారు. ఆ బెయిల్ అప్లై చేసినప్పుడే స్థానికంగా ఉన్న పబ్లిక్ ప్రాసిక్యూటర్ వీళ్ళందరూ కూడాను ఇది నకిలీదని చెప్పి కూడా అభ్యంతరం వ్యక్తం చేసిన నేపథ్యంలో అప్పుడు స్థానికంగా ఉన్న న్యాయమూర్తి ఒకవేళ నకిలీదైతే చర్యలు తీసుకుంటాము, ప్రస్తుతానికి బెయిల్ ఇస్తున్నాం, దీనిపైన విచారణ జరపండి అని హైకోర్టు న్యాయమూర్తి ఆదేశించారు. ఆయనకి బెయిల్ కూడా మంజూరు చేశారు. ఈరోజు పదకొండవ తేదీతో హైకోర్టు ఏదైతే బోరుగడ్డ అనిల్కి ఇచ్చిన బెయిల్ కూడా ముగుస్తుంది. అయితే ఏదైతే అనిల్ తన తల్లి ఆరోగ్యం బాగోలేదని ప్రైవేటు ఆసుపత్రికి సంబంధించిన వైద్యుడి ధృవీకరణ పత్రాన్ని హైకోర్టులో సమర్పించారో అది నకిలీదని చెప్పి కూడాను పోలీసుల విచారణలో తేలింది. అయితే అది నిజంగా నకిలీదా, ఒకవేళ ఆ ప్రభుత్వం ప్రెజర్ చేసి అది ఒకవేళ అక్కడ నకిలీదని చెప్పించారనే దాని మీద కూడాను ఇటు బోరుగడ్డ అనిల్ సంబంధించిన బంధువులు కానీ న్యాయవాదులు కానీ ఒక రకమైన అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి బోరుగడ్డ అనిల్ ఒక సెల్ఫీ వీడియో విడుదల చేశారు. ఐదు నిమిషాల నలభై ఆరు సెకండ్ల వీడియోలో తను ఎక్కడా కూడాను నకిలీ ధృవీకరణ పత్రాలు న్యాయస్థానానికి అందజేయలేదని, తనకి రాజ్యాంగం పట్ల, అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం పట్ల విపరీతమైన అభిమానం ఉందని, దాన్ని దాన్ని అభిమానిస్తానని, న్యాయస్థానం అంటే తనకి విపరీతమైన గౌరవాన్ని కూడాను అని చెప్పడం జరిగింది. అయితే ఈ రోజుతో బెయిల్ అయిపోయిన నేపథ్యంలో ఆయన కోర్టుకి సరెండర్ అవుతారా, అటు రాజమండ్రి సబ్ జైల్లో సరెండర్ అవుతారా అనేది కూడాను వేచి చూడాలి. అయితే అపోలో ఆసుపత్రిలో బోరుగడ్డ అనిల్ సంబంధించిన తల్లికి అనారోగ్య సమస్యలు ఉన్న నేపథ్యంలో అక్కడ మేజర్ ఆపరేషన్ జరిగిన మాట వాస్తవేనని చెప్పి కూడా ఆయన వీడియోలో చెప్పారు. దానికి సంబంధించిన ఆ ధృవీకరణ పత్రాలు కూడా అపోలో ఆసుపత్రి నుంచి ఆయన న్యాయవాది సమర్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో తనకు జరిగిన అన్యాయంపై బోరుగడ్డ అనిల్ హ్యూమన్ రైట్స్కి ఆశ్రయిస్తారని, ఢిల్లీలో ఉన్న హెచ్ఆర్సీకి తన ఆవేదనను అలాగే తన మీద కూటమి ప్రభుత్వం పన్నిన కుట్రను తెలియజేస్తారని చెప్పి కూడాను ఒక రకంగా ఎవరైతే బోరుగడ్డ అనిల్ సంబంధించిన సన్నిహితులు ఉన్నారో వారు తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు బోరుగడ్డ అనిల్ వస్తే హైకోర్టు ఏం చర్యలు తీసుకుంటుంది, అలాగే ఒకవేళ బోరుగడ్డ అనిల్ నకిలీ ధృవీకరణ పత్రాలు హైకోర్టుకు సబ్మిట్ చేసి న్యాయస్థానాన్ని తప్పుదావ పట్టిస్తే నిజంగా అది ఒక పెద్ద ప్రమాదమే అనిల్కి పొంచి ఉండే అవకాశం ఉంది.